అందరికి నమస్కారం. సో చూసారు కదా, ఎల్లో వెరైటీ మ్యారీగోల్డ్ అనమాట. సో బంతిపూలు సో ఎంత అద్భుతంగా ఉన్నాయో చూడండి ఒకసారి. సో ఈ పంటనైతే పూర్తిగా చదును చేస్తున్న రైతుతోటి మీకు ఇంటరాక్షన్ అయితే ఈ వీడియోలో చూపిస్తా. సో మనతో ఉన్న రైతు, మీ పేరేంది?
సురేష్.
సురేష్. నమస్తే అన్న.
నమస్తే.
సో సురేష్, అసలు ఎన్ని సంవత్సరాల నుంచి నువ్వు పండిస్తున్నావు, ఏ విధంగా పండిస్తారు, మొత్తం ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా మన వీక్షకులకు చెప్పండి. నువ్వు చెప్తే కనీసం ఇంకో ఐదారుగురైనా కనీసం ఈ పంట అయినా చేసుకోవాలి. ఈ పంటలో ఉన్న మర్మాన్ని తెలుసుకుంటే చాలన్నమాట. సో ఇప్పుడైతే మన రైతులతోటి మాట్లాడండి, అసలు ఏ విధంగా పండిస్తారో మొత్తం చెప్పండి.
ఇంతగానో నాకు తెలియదు, ఫస్ట్ టైం వేస్తున్నాం.
నీకు తెలిసిన విషయమే చెప్పండి, సారీ అంతకంటే ఎక్కువ వద్దు, నీకు తెలిసిన విషయం చెప్పండి. అంటే ఎప్పుడు వేస్తారు ఈ పంట ఇప్పటికి?
నేనైతే ఫస్ట్ టైం వేసిన, మంచిగానే వస్తుంది.
అంటే ఇప్పటికీ నాటి ఎన్ని రోజులు అవుతుంది మన పంట నాటి?
మూడు సం మూడు నెలలు అవుతుంది.
మూడు నెలలకి. ఫస్ట్ కోత ఎన్ని రోజులకు వస్తుంది మనకి? రెండు నెలలకా?
మూడు నెలలకు వస్తుంది.
మూడు నెలలకి. అయితే ఇప్పుడు ఇది ఏం variety? Seed Tejaswini gold.
Tejaswini gold.
అంటే మీరు ప్యాకెట్ల లెక్క తీసుకొస్తారా లేకుంటే డైరెక్ట్గా నర్సరీ నుంచి తీసుకొస్తారా? ఎట్లా చేస్తారు?
ప్యాకెట్లు తెచ్చి నర్సరీలో ఇస్తాం.
నర్సరీలు ఇస్తే వాళ్ళు మొత్తం నారు మొక్క నాటే స్టేజ్కి తీసుకొచ్చినాక మనకి ఇస్తారు.
మొక్కలు నాటి తర్వాత
అంటే వాళ్ళు ఎంత తీసుకుంటారు మన దగ్గర ఒక ప్యాకెట్కి? అట్లా ఏమైనా ధర చెప్తారా మీకు?
ఏ ప్యాకెట్కు పదిహేను వందలు తీసుకుంటారు.
పదిహేను వందలు. అయితే నువ్వు ఇప్పుడు వేసుకున్న వరి మొత్తం ఎంత ఉంది పొలం?
ఈ ఆరు ఎకరం ఉంటుంది.
అర్ధ ఎకరనా? అర్ధ ఎకరానికి ఎన్ని మొక్కలు పట్టినాయి నీకు?
ఆరు ఆరు వేల మొక్కలు పట్టినాయి.
ఆరు వేల మొక్కలు. మూడు ప్యాకెట్లు పట్టినాయా?
ఆరు ప్యాకెట్లు.
ఆరు ప్యాకెట్లు పట్టినాయా? అంటే ఒక ప్యాకెట్ ఎంత ఉంటుంది ధర?
ఒక ఒక ప్యాకెట్ ఏమో పదహారు వందలు పదిహేను వందలు ఉంటుంది.
పదహారు వందలు, పదిహేను వందలు. ఇది తేజస్విని వెరైటీ, పదహారు వందల ఇది. అయితే అసలు ఈ పంట మొత్తం వేసుకునేటప్పుడు ఫస్ట్ బోదెలు ఎట్లా వేస్తారు, లేకుంటే దాని తర్వాత నీళ్లు కట్టేది ఏ విధంగా ఉంటుంది ఒకసారి చెప్పండి మాకు.
డిప్పర్ వేసినాం.
డిప్పర్ వేసేసారు.
డిప్పర్ వేసిన తర్వాత నీళ్ళు వదిలేసి మొక్కలు నాటేసాం.
అంటే సాలుకి సాలుకి మధ్య దూరం ఎంత చేసుకుంటారు మీరు?
మూడు ఫీట్లు
మూడు ఫీట్లు. మూడు ఫీట్లు వేస్తే సరిపోతుంది.
సరిపోతుంది.
దాని తర్వాత డ్రిప్పర్ వేసేసి మీరు అడుగు మందు, దాంతోపాటు అడుగుకి బలంగా ఉండాలని మీరు ఏ రకమైన ఎరువు వేస్తారు? అంటే పశువుల ఎరువా లేకుంటే కోడెరువా?
కోడేరు
కోడెరువు వేస్తే మంచిగా వస్తుంది పంట, పశువుల ఎరువు వేస్తే ఇంకా బాగుంటుంది కదా.
మంచిగా వస్తుంది. మంచిగానే ఉంటుంది కానీ దొరకాలి కదా ఆ టైంకి.
ఆహా, ఓకే ఓకే. అంటే పశువుల ఎరువు కొద్దిగా బలంగా ఉంటుంది పొలానికి, దాంతోపాటు ఒకటి కాకుండా రెండు పంటలకు కూడా బలంగా వస్తుంది. ఇప్పుడు మనం అదే విధంగా చూసుకుంటే ఇప్పుడు కోళ్ళ ఎరువు వేసుకుంటే ఒక పంట మాత్రం బలంగా వస్తుంది.
బలంగా వస్తుంది,
వచ్చే నెక్స్ట్ దాని తర్వాత పంట కొద్దిగా డల్ అవుతుంది,
డల్ అవుతుంది, మంచిగా రాదు, చేను మంచిగా రాదు.
చేను మంచిగా రాదు. అండ్ ఎన్ని రోజులకి మనం నాటుకుంటాం మొత్తం? అంటే నర్సరీ నుంచి తెచ్చుకున్న తర్వాత
ఆడ ఇస్తే ఓ ఇరవై రోజులు ఇరవై ఐదు రోజులకు నాటుతాం.
ఆ నారుని నాటేస్తారా? ఇరవై ఐదు రోజుల నారు.
దాని తర్వాత ఫస్ట్ దానికి మందు ఎప్పుడు వేస్తాం మనం? అంటే డిఏపి కానీ గోదావరి గ్రోమోర్ కానీ
ఐదు రోజులకు ఇస్తాం. మూడు మూడు నాలుగు రోజులకు, మూడు నాలుగు ఐదు రోజులకు ఇస్తాం.
నాటిన ఐదు రోజుల తర్వాత, అంటే వేర్లు అతికిన తర్వాత వేసేస్తాం మనం.
అంతే.
దాని తర్వాత అది పెరుగుతుంది కదా చెట్టు, పెరిగినప్పుడు ఏ టైంలో వేస్తాం మళ్ళీ? పూత దశ కానీ దాని ముందు ఏమైనా వేస్తామా?
ఇంకా వారం తర్వాత వేయాలి.
ఆహా
ఇక మందులు కొట్టాలి. పది పది పదిహేను రోజులు అయితే మందు కొట్టాలి. ఫస్ట్ మందు
ఆహా మందు కొట్టాలా పైన?
పైన మందు కొట్టాలి, ఏ రోగాలు రాకుండా.
ఆహా అట్లా కొడితే మంచిగా వస్తుందా, రోగాలు రాకుండా ఫస్ట్ వేస్తాం. అయితే నువ్వు ఇప్పుడు ఇది ఎన్నో కటింగ్?
Second cutting
second కటింగా? ఇంతకుముందు ఒకటేసారి తీసిరా?
ఒకటేసారి చేస్తాం.
ఆహా అంటే ఇప్పుడు ఈ అర్ధ ఎకరంలో మా మీరు ఫస్ట్ టైం తీసినప్పుడు ఎంత వచ్చింది మొత్తం? ఎంత బరువు తూలింది?
వంద
వంద వంద కిలోలు.
వంద కిలోలు
ఈసారి ఎంత వస్తుంది అనుకుంటారు?
వస్తాయేమో క్వింటల్.
క్వింటల్. మళ్ళీ క్వింటలే వస్తుందా?
సగం తింటాంగా,
ఆహా సగం సగం ఒక రోజుకి క్వింటల్ క్వింటల్ తింటారా?
క్వింటల్ క్వింటల్ తింటాం.
అంటే ఇప్పుడు మొత్తం ఈ ఎన్ని క్వింటాలు వెళ్తాయి మొత్తంలో?
ఆరు ఏడు కిలోలు వెళ్తాయి.
ఆరేడు క్వింటాలు వెళ్తాయి. ఫస్ట్ టైం మాత్రమే ఫస్ట్ మైల పువ్వులు మాత్రం తక్కువ ఉంటాయి.
మైల కోత ఏమో క్వింటల్ క్వింటల్ వస్తుంది, తక్కువనే వస్తాయి. ఇంకా క్వింటల్ చెప్తున్నా,
కాకపోతే మంచి సైజు ఉంటుంది, పెద్దగా ఉంటాయి కదా.
మంచి సైజు ఉంటుంది. దీనిలోనే ఉంటుంది కానీ కొద్దిగా పెద్దగా ఉంటుంది.
పెద్దగా ఉంటుంది. అంటే ఫస్ట్ అది రెండు నెలల తర్వాత వస్తుందా? ఫస్ట్ మనకు ఫస్ట్ కోత మూడు నెలలకి వస్తుందా?
యాభై ఆరు రోజులకు మూడు మూడు నెలలకే వస్తుంది.
యాభై రోజులకు అంటే దాదాపుగా రెండు నెలలకి స్టార్ట్ అవుతుంది. రెండు నెలల తర్వాత నుంచి ఇక మెల్లమెల్లగా వస్తూనే ఉంటుంది.
మెల్లమెల్ల మెల్లగా స్టార్ట్ అయ్యి వస్తూ వస్తూ ఉంటాయి.
దాని తర్వాత ఎన్ని రోజులకు ఇప్పుడు ఈ కటింగ్ తీసుకుంటున్నాం కదా మనం, మళ్ళీ ఏ ఇంకో కటింగ్ తీసుకోవాలంటే ఎన్ని రోజులు టైం పడుతుంది?
మూడు నాలుగు రోజులు పడుతుంది.
మూడు నాలుగు రోజులకి మళ్ళీ వచ్చేస్తుందా? అంటే ఇప్పుడు ఈ మళ్ళీ కటింగ్ నుంచి కటింగ్ తీసుకుంటూ ఉంటాం కదా, సో మధ్యలో ఏమైనా మళ్ళీ ఇప్పుడు డ్రిప్పర్లు వేసినాం కాబట్టి డ్రిప్పర్కి ఏమైనా మందులు ఏమైనా ఎక్కిస్తారా లేకుంటే ఇట్లే ఉంటుందా?
మందులు ఏం లేవు, అయిపోయింది ఇక, చెట్టు దగ్గర పడ్డది. ఏనికి రాదు.
ఆహాహా. కేవలం ఫస్ట్ రెండు మూడు సార్లు మాత్రమే వేస్తాం మనం.
మందే వేయాలి. ఐదు ఐదు నాలుగైదు సార్లు వేయాలి.
అంటే మనం చెట్టు పెద్ద
అవి మంచి చెట్టు మంచిగా పెరిగే వరకు వేస్తూనే ఉండాలి మందు.
ఫస్ట్ కటింగ్ తీసిన
ఏ రోగాలు రాకుండా మందులు కొట్టాలి, ఫ్రెషింగ్ చేయాలి.
పైన కొట్టాలి. అంటే ఏమేమి రోగాలు వస్తాయి నార్మల్గా?
ఈ దోమ రోగం, ఈ ముడత రోగం, ముడతలు ఎక్కువ వస్తాయి, మచ్చలు వస్తాయి కొద్దిగా లేట్గా తెంపితే
ముడతలు ఎక్కువ వస్తాయి. అవును, లేటు తెంపితే మచ్చలు వస్తాయి. అంటే పువ్వు పూర్తిగా వికసించిన తర్వాత మనం టైంకి లేకుంటే, ఇక్కడ ఒకసారి చూడండి, ఈ విధంగా చూడండి, కొద్దిగా నల్లగా మచ్చలు ఏర్పడతాయి.
మచ్చలు వస్తాయి. అది దీనిలోకి అవుతుంది ఇది.
దాంతోపాటు ఈ విధంగా పురుగు వచ్చి మొత్తం తినేస్తుంది అన్నమాట. ఇక్కడ చూడండి మీరు, ఇగో ఈ విధంగా డ్యామేజ్ అనిపిస్తాను. అందుకే టైంకి మనం తీసుకోవాలి, పంట తెంచుకోవాలి,
తెంచుకోవాలి. ఇంకోటి మందులు కొడుతూ ఉండాలి.
మందులు కొడుతూ ఉండాలి. అయితే ఇప్పుడు నీకు మొత్తం ఈ పంట తీసుకోవడానికి ఇప్పటికీ ఎంత ఖర్చు వచ్చింది?
ఎనభై వేలు
ఎనభై వేలు అయింది అప్పుడే?
మొక్కలు అవి నాటాలి, ఇంకా దున్నిపియాలి, అన్ని చేయాలంటే ఎనభై ఎనభై వేలు ఎనభై ఐదు వేలు చిల్లర వచ్చింది
దున్నిపియాలి అడుగు నుంచి అర్ధ ఎకరానికి.
అదో ఎకరానికి.
అంటే ఇప్పుడు మీ అర్ధ ఎకరంలో సగం ఇవి, సగం రెడ్ వెరైటీ వేసిరా?
రెడ్
అంటే ఈ రెండు వెరైటీలు మంచిగా వస్తాయి. కాకపోతే ఎక్కువగా ఎల్లో ఎక్కువ తీసుకుంటారు, ఎందుకంటే మార్కెట్లో ఎక్కువ డిమాండ్ ఉంటుంది.
దీనికి డిమాండ్ ఎక్కువ ఉంటుంది.
ఆహా. ఇప్పుడు మార్కెట్లో రేట్లు ఏ విధంగా ఉన్నాయి?
ఇరవై పదిహేను ఇరవై ఐదు ఇట్లా ఉన్నాయి.
ఆహా. మంచి రేట్ అంటే ఎంత చెప్పవచ్చు?
ముప్పై
ముప్పై మంచి అంటే ఇప్పుడు మంచి డిమాండ్ ఉన్నప్పుడు వంద అట్లా వెళ్ళే అవకాశం, నూట
వంద ఎనభై అట్లా నూట ఇరవై దాకా పోతాయి.
నూట ఇరవై దాకా పోతాయి మంచి డిమాండ్ ఉన్నప్పుడు, మంచి సీజన్ ఉన్నప్పుడు.
మంచి సీజన్ ఉన్నప్పుడు
అదే ఇది మీరు మొదటిసారి చేస్తుర్రా?
మొదటిసారి చేసినాం.
ఇప్పుడు ఏ మార్కెట్ తీసుకెళ్తారు మీ నుంచి?
గుడ్డి మల్కాపూర్
గుడి మల్కాపూర్. గుడి మల్కాపూర్ అంటే ఇప్పుడు మార్కెట్లో మాత్రం ఇరవై రూపాయలకు కేజీ.
ఇరవై పదిహేను అట్లా పోతుంది రేట్.
ఒక రోజుకి మీరు ముగ్గురు తెంచుతారు కదా, ఒక రోజుకి ఎంత తెంపగలరు ముగ్గురు?
క్వింటల్ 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 ఇరవై కిలో
కింట కింటన్నరకి. ఆహా, కింటా కింట నుంచి ఇరవై ఇరవై కేజీల అంత బరువు అయితే తీసుకుంటారు. అంటే ఇంకా ఇప్పుడు అంటే దీనికి టైమింగ్ కూడా ఉంటుంది కదా, మార్నింగ్ పొద్దు పొద్దుగాలే మంచు కురుస్తుంది. మంచు కురిసినప్పుడు మంచు మొత్తం ఎండిన తర్వాతనే తెంపాలంటారు, అది నిజమా? లేకుంటే మంచు ఉన్నప్పుడు తెంపితే ఏమైనా ప్రాబ్లం ఉంటుందా?
మంచు ఉన్నప్పుడు తింటే ఖరాబ్ అవుతాయి పువ్వులు అన్నీ మొత్తం మునిగిపోతాయి,
ఖరాబ్ అవుతాయి, మొత్తం మురిగిపోతాయి. మురిగిపోతే మొత్తం పనికి రాకుండా అవుతుంది.
పనికి రాకుండా అవుతాయి,
ఆహా. ఆ విధంగా కాకుండా మార్నింగ్ టైంలో కాకుండా కొద్దిగా ఎండొచ్చిన తర్వాత పూర్తిగా దీని మీద ఉన్న మంచు మొత్తం తొలగిపోయిన తర్వాత మాత్రమే తెంపుకుంటే మంచిగా ఉంటుంది. అదేవిధంగా పువ్వులు తెంపిన తర్వాత కూడా దానికి ఎటువంటి నీటి తడి మాత్రం ఉండకూడదు అన్నమాట. నీటి తడి ఉంటే అది మొత్తం మురిగిపోతుంది, మురిగిపోయి పనికి రాకుండా అవుతుంది.
మురిగిపోతాయి,
దాంతోపాటు దాని పక్కన కూడా ఆ విధంగా డ్యామేజ్ అయ్యి మొత్తం వేస్ట్ అవుతుంది.
డ్యామేజ్ అయిపోతాయి.
సో మొత్తానికి ఇప్పుడు నీకు ఎనభై ఎనభై ఐదు వేల చిల్లర ఖర్చు అయితే వచ్చింది మొత్తం పెట్టుబడికి.
అంతే.
ఇది రెండో క్రాపింగ్. అంటే ఇప్పుడు మార్కెట్లో తక్కువ రేట్ ఉంది, మంచి రేట్ ఉంటే ఈ మొత్తం పొలంలో ఈ అర్ధ ఎకరంలో నీకు ఎంత లాభం వచ్చే అవకాశం ఉంటుంది? ఒక వంద నూట ఇరవై రూపాయలు కేజీ పోతే.
మూడు నాలుగు లక్షల దాకా వచ్చేది.
ఇప్పుడు ఇప్పుడు ఇరవై ఐదు ముప్పై ముప్పై అనుకోండి, ముప్పై దాకా వస్తే మీకు ఎంతవరకు వచ్చే అవకాశాలు ఉంటాయి ఇది కాకుండా?
డెబ్బై ఎనిమిది వేల దాకా వస్తుంది.
అంటే మనకి ఇప్పుడు పంట వేసినావు కదా, దాదాపుగా ఇప్పటి నుంచి మనం చూసుకుంటే ఇంకా ఎన్ని క్రాప్ల వరకు మంచిగా వస్తుంది? అంటే ఎన్నిసార్లు తెంపుకుంటే మంచి సైజు మంచిగా ఉంటుంది, చెట్టు మంచిగా ఉండడం.
ఇంకా రెండు సార్లు అయితే చిన్నగా అయిపోతాయి,
అంటే ఒక ఐదు సార్ల వరకు మంచిగా ఉంటాయి.
మంచిగా ఉంటాయి.
దాని తర్వాత నుంచి చెట్టు ముసలిగా అయిపోతుంది, ఈ సైజు కూడా తగ్గి ఉంటుంది.
దీనికన్నా చిన్న సైజు వస్తుంది.
ఆహా, అప్పుడు మార్కెట్లో డిమాండ్ ఉంటే మాత్రమే అవి పోతాయి, లేకుంటే అవి కూడా రేట్లు తగ్గిపోతాయి, పడేసి రా వచ్చే.
అవి అట్లానే పాడేసి రావాలి. ఇవాళ కూడా అట్లనే మేము కొన్ని పాడేసి వచ్చినాయి.
అయితే మొత్తం ఏమైనా పురుగులు ఏమైనా వచ్చే అవకాశాలు ఉంటాయా? ఏమైనా పురుగులు అంటే పచ్చ పురుగులు కానీ అవి ఏమైనా?
పచ్చ పురుగులు వస్తాయి, కొద్దిగా తెల్ల తెల్ల పురుగులు కూడా వస్తాయి.
మందులు అయితే మార్కెట్లో అన్నీ అవైలబుల్ ఉంటాయి మనం కొట్టడానికి తీసుకురానికి.
ఆ, ఆ.
అంటే చూడండి ఫ్రెండ్స్, అంటే సకాలంలో మనం పంట మనం వేసుకున్న తర్వాత కూడా డ్రిప్పర్ ఏ విధంగా వేసుకుంటామో దాని తర్వాత మెయిన్గా చూసుకోవాల్సింది పంట ఎదుగుతున్న క్రమంలో ఏమైనా పురుగులు వస్తున్నాయా, లేకుంటే ఏమైనా తెగులు వస్తున్నాయా, ఏమైనా ముడతలు ఉన్నాయా తప్పకుండా చూసుకోవాలి. దాంతోపాటు మనం ఎప్పుడైతే పంట అయితే కోతకి రెడీ అవుతుందో అప్పుడు మనం సకాలంలో దానికి తీసుకోకుంటే ఈ విధంగా చూడండి, ఈ విధంగా నల్ల మచ్చలు ఏర్పడే అవకాశాలు ఉంటాయి. దాంతోపాటు పూర్తిగా వాటర్ డ్రాప్లెట్ పైన పడినా కూడా మొత్తం కలర్ మొత్తం డల్ అయిపోతుంది, మొత్తం అట్రాక్టివ్గా కనిపించదు అనమాట.
సరిగా
సో ఒకసారి చూస్తే ఎంత అట్రాక్టివ్గా కనిపిస్తుందో, ఒక్క రెండు రోజులు గ్యాప్ ఇచ్చినామంటూ మొత్తం పువ్వు మొత్తం దానిలో ఉన్న ఆకర్షణ అనేది మొత్తం తగ్గిపోయే అవకాశాలు ఎక్కువ కనిపిస్తాయి. దాంతోపాటు పువ్వు కూడా మంచిగా కనిపించదు అనమాట. సో దాని మీద మచ్చలు ఏర్పడడం కానీ లేకుంటే ఏమైనా పురుగులు వాలడం కానీ మొత్తం ఏర్ ఆ రకమైన ప్రాబ్లమ్స్ అయితే ఎక్కువ కనిపిస్తాయి. ఇక్కడ నుంచి మనం చూస్తే ఈ ఏరియాలో అక్కడక్కడ అక్కడక్కడ మ్యాక్సిమం ఈ పూల తోటలు అయితే హార్వెస్ట్ చేస్తున్నారు. అయితే ఒక రోజుకి ఇక్కడున్న ముగ్గురు ఒక క్వింటల్ నుంచి క్వింటా ఇరవై కేజీల వరకు అయితే ఒక రోజుకి మీరు క్రాపింగ్ అయితే తీసుకోవచ్చు అనమాట. సో ఒక ఎకరానికి మనం మ్యాక్సిమం చూసుకుంటే ఎనభై నుంచి ఎనభై ఐదు వేల వరకు మొత్తం ఖర్చు వచ్చే అవకాశం ఉంటుంది. మొదటిగా మనం దున్నించుకున్నప్పటి నుంచి దాని తర్వాత నాటు వేయడం కానీ ఎక్కువగా మనకు విత్తనాలకి ఎక్కువ ఖర్చు వస్తుంది. దాని తర్వాత అడుగు మందుకి, దాంతోపాటు ఎరువుకి, పైన ఏమైనా పూతకు సంబంధించిన షైనింగ్ ఏమైనా మీరు స్ప్రే చేస్తారా?
స్ప్రే చేసినాం.
అంటే కలర్ మంచిగా రావడానికి
ఐదు సార్లు అయిపోయింది. మంచిగా రావడానికి రెండు సార్లు వేసినాం.
స్ప్రే కొడతారు.
స్ప్రే కొడతాం.
అంటే మ్యాక్సిమం ఒక ఐదారు సార్లు అయితే తప్పకుండా మనం స్ప్రే చేస్తాం.
స్ప్రే కొట్టాలి.
ఈ విధంగా స్ప్రే చేస్తేనే మంచి ఈ విధంగా అవుట్పుట్ వస్తుంది అనమాట. ఇంత మంచి పువ్వుల తోట అనేది మనకు వస్తుంది. ఒకసారి పువ్వు తెంపుతున్న వీడియో ఒకసారి షార్ట్ బ్రీఫ్గా ఒక వన్ మినిట్ చూపిస్తా, నాతో పాటు రండి.
సో ఇవే కటింగ్ చేసిన ఫ్లవర్స్ అన్నమాట. సో చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో, చాలా మంచి కలర్, మంచి ఫ్లవర్ చూడండి. సో ఎటువంటి ప్రాబ్లం లేదు, పర్ఫెక్ట్గా ఉంది, అద్భుతంగా ఉంది.
तो अल्ट्रासाउंड तो अल्ट्रासाउंड से नहीं देख लेना कैमरा और किलोमीटर
సో చూశారుగా ఫ్రెండ్స్, మొత్తం ఈ విధంగా అయితే మొత్తం కటింగ్ చేస్తారనమాట. సో ఈ విధంగా పండిస్తారు, ఈ రకమైన ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. సో మనకైతే రైతు అయితే పూర్తిగా చెప్పిండు. ఇలాంటి వీడియోస్ కావాలంటే తప్పకుండా మన ఛానల్ని రిఫర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. అక్కడ మొత్తం కట్ చేసిన ఫ్లవర్స్ ఉన్నాయి, అవి ఒకసారి చూపిస్తా. దాని తర్వాత బాయ్.